ఇక ఎమ్మెల్యే పులివర్తి నానిపై జరిగిన హత్యాయత్నం కేసులో పోలీసులు విచారణ వేగవంతం చేశారు. ఈ కేసులో A one Bhanu Kumar Reddy, A two Chevireddy Mohit రెడ్డితో పాటు ముప్పై ఏడు మంది నిందితులపై కేసు నమోదు చేశారు. ఏడాది తర్వాత పోలీసులు ఇవాళ తిరుపతి కోర్టులో ఛార్జ్షీట్ దాఖలు చేశారు. గతేడాది మే పద్నాలుగున పులివర్తి నానిపై దాడికి పాల్పడ్డారు. తిరుపతిలోని పద్మావతి మహిళా యూనివర్సిటీలో స్ట్రాంగ్ రూమ్ పరిశీలనకు వెళ్లగా నానిపై చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వర్గీయులు కర్రలు, రాడ్లతో దాడికి పాల్పడ్డారు. ఈ ఘటనలో నానితో సహా ఆయన భద్రతా సిబ్బందికి కూడా గాయాలయ్యాయి. ఆయన కారు ధ్వంసమైంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ రవివర్మ అందిస్తారు. చెప్పండి రవివర్మ.
ఎస్ దుర్గా, గత ఏడాది ఎన్నికల ఎన్నికల సమయంలో మే పద్నాలుగవ తేదీన ఎన్నికల సమయంలో YCP నాయకుల YCP నాయకులు చెవిరెడ్డి భాస్కర్ నేతృత్వంలో పులివర్తి నానిపై దాడి జరిగినటువంటి ఘటన తెలిసింది. ఈ దాడి సందర్భంగా దాదాపు ముప్పై ఏడు మంది అనుచరులు అనుచరులతో అంటే స్ట్రాంగ్ రూమ్ వద్దకు వెళ్లి వస్తున్నటువంటి చెవిరెడ్డి పులివర్తి నానిని చెవిరెడ్డి అనుచరులు అటాక్ అటాక్ చేసి దాడి చేశారు. దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. ఒక దశలో చంపేస్తారని చెప్పి భయం పుట్టినటువంటి గన్మెన్ అతని గన్మెన్ ఫైర్ ఫైర్ కూడా ఓపెన్ చేసినటువంటి ఘటన చోటు చేసుకుంది. ఈ నేపథ్యంలోనే ఎన్నికల ఎన్నికల అనంతరం ఫలితాల అనంతరం వచ్చినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం సిట్టు విచారణకు ఆదేశించింది. దానికి సంబంధించి విచారణ జరుగుతున్న నేపథ్యంలోనే దాదాపు ముప్పై ఏడు మంది అనుచరులతో ఆ రోజు దాడికి పాల్పడ్డారని చెప్పేసి నిర్ధారణ అయిన నిర్ధారణ అయింది. దాంట్లో ఏ వన్ గా భానుకుమార్ రెడ్డి, అలాగే చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఏ టూ గా చేరుతూ చేరుస్తూ దాదాపు ముప్పై ఏడు మంది మీద కేసు నమోదు చేశారు. ఆ విచారణ అయితే వేగవంతం అవుతా ఉంది. ఈ నేపథ్యంలోనే ఇవాళ దాదాపు ఈ ఈ కేసు విచారణలో భాగంగానే ఛార్జ్ షీట్ అయితే దాఖలు చేసింది సిట్ అధికారులు. అలాగే దాని ఈ కేసు నేపథ్యంలోనే మరింత సమాచారం తోడిగించి మరింత పూర్తిగా విచారణ సాగించే దశగా కూడా చెవిరెడ్డిని కూడా అదుపులోకి తీసుకుని విచారించాలి. దీనికి దీని ఈ పథక ఈ దాడికి పథకం ఎవరెళ్లారు ఏంటి అనే దాని మీద కూడా విచారణ చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి సిట్ అధికారులు అయితే భావిస్తున్నారు. ఈ క్రమంలోనే చెవిరెడ్డిని కూడా చెవిరెడ్డిపై కూడా కేసు నమోదు చేసి విచారణకు విచారించేందుకు నోటీసులు ఇస్తే ఆ సకాలంలో అతను హాజరు కాలేదని చెప్పేసి సిట్ అధికారులు కూడా పేర్కొన్నారు. ఆ దిశగా ఇవాళ ఛార్జ్షీట్ నమోదు చేసిన నేపథ్యంలోనే కేసు వేగవంతమైంది. త్వరలోనే వీరిని వీరిని కూడా వీరిని అరెస్ట్ చేసి అరెస్ట్ చేసే అవకాశం ఉందని చెప్పేసి తెలుస్తా ఉంది. Durga.
Right, thank you Ravi Varma.
కప్పు ఎమ్మెల్యే పులివర్తి నానిపై జరిగిన హత్యాయత్నం కేసులో పోలీసులు విచారణ వేగవంతం చేశారు. ఏ కేసు ఈ కేసులో A one Bhanukumar Reddy, A two Chevireddy Mohit రెడ్డితో పాటు ముప్పై ఏడు మంది నిందితులపై కేసు నమోదు చేశారు. అలాగే ఏడాది తర్వాత పోలీసులు ఇవాళ తిరుపతి కోర్టులో ఛార్జ్షీట్ దాఖలు చేశారు. గతేడాది మే పద్నాలుగున పులివర్తి నానిపై దాడికి పాల్పడ్డారు. తిరుపతిలోని పద్మావతి మహిళా యూనివర్సిటీలో స్ట్రాంగ్ రూమ్ పరిశీలనకు వెళ్లగా నానిపై చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వర్గీయులు కర్రలు, రాడ్లతో దాడికి పాల్పడ్డారు. ఈ ఘటనలో నానితో సహా ఆయన భద్రతా సిబ్బంది కూడా గాయాలయ్యాయి. ఆయన కారు కూడా ధ్వంసమైంది.